ప్రభుత్వం అంటే నిందితుల్లో భయం ఉండాలి, చట్ట ప్రకారం శిక్ష వేస్తారేమో అన్న వణుకుండాలి. అది కేవలం నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో మాత్రమే సాధ్యమవుతుంది. రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఆంబోతుల్లాగా రోడ్ల మీదకు వస్తే వారికి అదే చివరి రోజు అని చెప్పి ఆయన మాట్లాడారు. రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో గుంటూరు జిల్లాకి సంబంధించిన దాచేపల్లి గ్రామంలో రామసుబ్బయ్య అనే నిందితుడు తొమ్మిదేళ్ల మైనర్ బాలికని అత్యాచారం చేశాడు. ప్రభుత్వ గాలింపు చర్యలకి భయపడిపోయి చట్టం తన్ని ఎక్కడ కఠినంగా శిక్షిస్తుందో అని చెప్పి నిందితుడే స్వయాన వాళ్ళ కుటుంబ సభ్యులకి ఫోన్ చేసి నా పాపం పండింది, మీరెవరూ నా గురించి వెతకద్దు అని చెప్పి చెట్టుకి ఊరేసుకుని చనిపోయాడు. కానీ గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వంలో మాత్రం మహిళల మీద దాడులు, లైంగిక వేధింపులు, అత్యాచార ఘటనలు ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలోనే రెండో స్థానంలో నిలబెట్టింది. స్వయాన నేషనల్ క్రైమ్ బ్యూరో రిపోర్ట్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం చూసుకుంటే మహిళల మిస్సింగ్లో ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో ఉంది. మహిళల మీద జరుగుతున్న దాడుల్లో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే మూడో స్థానంలో ఉంది. కానీ ఆ రోజు వైసీపీ ప్రభుత్వంలో మేము మహిళకి హోంశాఖ అప్పచెప్పామని చెప్పి ఎంతో గొప్పగా మాట్లాడారు వైసీపీ ప్రభుత్వ పెద్దలు. కానీ ఆ మహిళా మంత్రి బాధ్యత రహితంగా ఆవిడ ఒక మహిళ అన్న విషయం మర్చిపోయి ఆవిడ ఒక హోమ్ మినిస్టర్ అన్న విషయాన్ని కూడా పక్కన పెట్టేసి బాధితుల తరపున ఆవిడ నిలబడి చట్టానికి నిందితులకి శిక్ష వేయాల్సింది పోయి ఒకటి రెండు రేపులు జరిగితేనే ఇంత నానా యాగి చెయ్యాలా అని చెప్పి మహిళా హోం మంత్రి గారు మాట్లాడారు. మరి మగపిల్లల పెంపకం సరిగ్గా లేదు, క్రైమ్ రేట్ పెరుగుతుంది అని చెప్పి చేతులు దులుపుకునేలాగా మాట్లాడారు మరో మహిళా మంత్రి గారు. మరి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు మాత్రం ప్రసంగాల్లో పెద్ద పెద్ద డైలాగులు మాట్లాడారు. ఆడపిల్ల ఇంకా ఎవరైనా చూస్తే వాడు గుడ్లు పీకేస్తా అని చెప్పి పబ్లిక్ మీటింగ్లో మాట్లాడారు. అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఆడపిల్లకు అన్యాయం జరిగిందన్న కాలర్ పట్టుకుని నిందితుడిని తీసుకొచ్చి శిక్ష వెయ్యాలి అని చెప్పి మాట్లాడారు. అధికారంలోకి వచ్చాక దిశ అని తీసుకొచ్చాము, దిశ చట్టాన్ని తీసుకొచ్చాము, గన్ను కన్నా ముందు జగన్ వస్తాడు అని చెప్పి మాట్లాడిన రోజా గారు, ఈ మహిళా ప్రజాప్రతినిధులు, వైసీపీ ప్రజాప్రతినిధులు అందరూ మాటలకి మాత్రమే సరిపోయారు. అమర్నాథ్ గౌడ్ టెన్త్ క్లాస్ చదువుకుంటున్న పదిహేనేళ్ల అమర్నాథ్ గౌడు మా అక్కని కొంతమంది జులాయిలు ఏడిపిస్తున్నారు, మాకు చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పి కంప్లైంట్ ఇచ్చాడని చెప్పి అమర్నాథ్ గౌడ్ని సజీవ దహనం చేసేశారు వైసీపీ ప్రభుత్వ హయాంలో. కూతవేటు దూరంలో తాడేపల్లి ప్యాలెస్ దగ్గర ఇసుక రీచ్లో ఒక మహిళ మీద గ్యాంగ్ రేప్ చేసి అక్కడే ఆ అమ్మాయిని చంపేశారు. ఇంతవరకు ఆ నిందితుడిని పట్టుకుని శిక్ష వేయలేదు. ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం నాడు దేశమంతా స్వాతంత్ర దినోత్సవ సంబరాలు జరుపుకుంటే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వ హయాంలో గుంటూరులో రమ్య అనే అమ్మాయిని చంపేశారు. కానీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు? ప్రతిపక్ష నేతలు ఒకటి రెండు రేపులు జరిగితే వాటి మీద నానా యాగి చేస్తున్నారని చెప్పి చాలా నిర్లక్ష్య ధోరణిలో బాధ్యతారహితంగా మాట్లాడారు. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఈ సమయంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన పది రోజులకి చీరాల్లో ఒక మైనర్ బాలిక మీద అత్యాచారం జరిగితే నిందితుడిని నలభై ఎనిమిది గంటల్లో పట్టుకున్నారు. మూడు రోజుల క్రితం అనకాపల్లి జిల్లాలో ఒక మైనర్ బాలికని అత్యాచారం చేసిన నిందితుడు సురేష్ ఆ రోజే పన్నెండు స్పెషల్ టీమ్స్ కేటాయించి నిందితుడు సురేష్ మీద గాలింపు చర్యలు చేపట్టారు. సురేష్ తన అంతటా తాను ఆత్మహత్య చేసుకుని మూడు రోజుల తర్వాత శవమై తేలాడు. అంటే మహిళలకి భద్రత కలిగేది కేవలం ఒక నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో అనేది మరొకసారి రుజువయింది.